మధ్యలో కూర్చొని చూసినావు, ఎలా అనిపించింది?
నిజంగా ఫస్ట్ టైం నన్ను నేను హీరోగా, అది కూడా శాంతి సెవెంటీ ఎంఎంలో చూసుకోవడం చాలా తీసుకోలేకపోతున్నాను ఇప్పటికీ. అంటే తీసుకోలేకపోవడం అంటే మంచి విధంగానే.
ఓకే.
ఆ, ఎవరికైనా కల ఉంటుంది. నేను కూడా మీలాగే జనరల్ ఆడియన్స్ నుంచి వచ్చినోడినే, సినిమా అంటే సినిమా పిచ్చోడిని. సో అలాంటి మీలాంటి ఆడియన్స్ నుంచి నేను కూడా ఒక హీరో అయ్యి నన్ను నేను చూసుకోవడం అనేది అది చాలా బిగ్ అచీవ్మెంట్గా భావిస్తున్నాను. అండ్ నా గురించి సపోర్ట్ చేయడానికి ఇంతమంది వచ్చినందుకు నిజంగా చాలా కృతజ్ఞుని. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా జెన్యున్ రివ్యూ ఇచ్చారు. అండ్ పవన్ అండ్ రెమో వీళ్ళందరూ కూడా చాలా జెన్యున్ రివ్యూ ఇచ్చారు. ఫస్ట్ టైం యాక్చువల్గా వీళ్ళని ఎలా చూస్తున్నాను, ఎప్పుడు చూసినా చాలా హైపర్ యాక్టివ్గా పవన్ అయితే ఇంకా మామూలుగా ఉండదు భయ్యా అంటే. అండ్ ఈ ఇతను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, సతీష్.
సో Raju Gari Ammayi Naidu Gari Abbayi మార్చి నైన్త్ ఈరోజు రిలీజ్ అయిందండి. సో సినిమా అయితే చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో వీళ్ళ రివ్యూస్ అంటే అక్కడ ఎలా ఉంటే అలా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో ఆ డిఫరెంట్ ఏంటని బట్టి మీరు సినిమాకి వచ్చి వస్తే తెలుస్తుంది. సో ఇందులో మన hundred rupees one fifty ticket ఎంత పెట్టుకుంటే దానికి న్యాయం అయితే జరుగుతుంది. సీరియస్గానే ఎమోషనల్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, డ్రామా ఉంటుంది, ట్విస్ట్ ఉంటుంది. సో మీరు వచ్చి సినిమా చూడాలని, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనిపించింది రాజుగారి అమ్మాయి నాయుడు గారి అబ్బాయి?
చాలా బాగుంది. చాలా నీట్‌గా ఉంది.
ఉమ్.
ఫ్యామిలీతో శుభ్రంగా హాయిగా వచ్చి చూడొచ్చు.
ఉమ్.
ప్రతి సీను బావుంది.
మీకేం నచ్చింది మరి సినిమాలో?
అంటే మాటల వరవడి, అంతా మన ఇంట్లో ఉన్నట్టు పల్లెటూరులో మనం ఉంటారు గదా!
ఉమ్. ఉమ్. ఆ.
ఆహ్, అలా ఓ మనం కూడా మళ్ళీ ఆహ్, అక్కడికెళ్ళిపోయినట్టుగా ఉంది. సినిమా చూస్తున్నట్టుగా లేదు.
ఉమ్.
మనం మన ఊరికెళ్ళి ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉంది.
మరి హీరో గారి యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు?
సూపరుంది.
ఉమ్. పాటలు ఎలా ఉన్నాయి మరి పాటలు?
చాలా సూపర్. పాటలు కూడా చాలా బావున్నాయి.
ఉమ్.
లిరిక్స్ బావున్నాయి. మ్యూజిక్ బావుంది.
ఉమ్.
కంపోజింగ్ బావుంది.
ఉమ్.
అన్నీ బావున్నాయి. ఫైట్స్ బావున్నాయి.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి మీకు?
ఫైట్స్ కూడా బావున్నాయి. విలన్ అయితే చాలా నైస్‌గా కనిపించి చాలా ఖతర్నాక్ చేశాడు.
రాజుగారి అమ్మాయి నాయుడు గారు అబ్బాయి
సినిమా అయితే చాలా బాగుంది. ఇందులో నేను కూడా ఒక క్యారెక్టర్ చేశాను. First of all thank you so much director గారు for giving this opportunity. So cinema చాలా బాగుంది. డైరెక్షన్ పరంగా కావచ్చు, స్టోరీ పరంగా కావచ్చు, కెమెరా వర్క్ అయితే చాలా చాలా బాగుంది. సో ప్లీజ్ ఇలాంటి చిన్న సినిమాను ఎంకరేజ్ చేయండి.
ఎలా అనిపించింది నా రాజుగారి అమ్మాయి?
అమ్మాయి నాయుడు గారి అబ్బాయి టైటిల్ చూస్తేనే మనసుకు ఉల్లాసంగా ఉండే ఒక ఆహ్లాదకరమైన లొకేషన్లో మన నెగిటివిటీ కంటెంట్ అన్నట్టు ఇటు క్రైమ్ కానీ, డ్రామా కానీ, రొమాంటిక్ కానీ two hours thirty eight minutes run time తగ్గట్టుగా ప్రతి ఒక్క ప్రేక్షకుడికి అలరించే ఆల్ కంటెంట్. అంటే ఒక యాక్టివ్ హీరోయిన్ కానీ, ఒక active Raviteja. So screen presentation చూస్తుంటే ఒక మాస్ మహారాజ్కి ఒక తగ్గే విధానంగా ఇంకొక స్టెప్పు చాలా మెచ్యూరిటీగా చేశాడు.